జనజాతీయ దివాస్ గౌరవ పేరుతో ఆదివాసీలను గౌరవించాలని కేంద్రం బిర్సా ముండా జయంతి వేడుకలను దేశవ్యాప్తంగా జరిపింది. వారి చట్టాలను కాపాడాలని చెబుతూనే ఆదివాసీ హక్కులపై పోరాడుతున్నటువంటి హిడ్మాను ఇటీవల ఎన్కౌంటర్లో ఎలా హతమార్చారని దండకారుణ్య లిబరేషన్ ఆర్గనైజర్ రంజిత్ కుమార్ ప్రశ్నించారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి విన్నవిస్తా ఉన్నాం. ఇటీవల కాలంలో మడవి హిడ్మా ఒక ఆదివాసి బిడ్డ, కేంద్ర మావోయిస్టు పార్టీ కేంద్ర నాయకుడు, ఆయన్ని ఎన్కౌంటర్ చేయటం జరిగిందని చెప్పేసి వివిధ మాధ్యమాల్లో మేము చూడటం జరుగుతూ ఉన్నది. అయితే ఒకటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం, తెలియజేస్తా ఉన్నాం. ఇటీవల కాలంలో బిర్సా ముండా గారి యొక్క నూట యాభైవ జయంతి వేడుకలు నేడు దేశవ్యాప్తంగా అంగరంగ వైభవంగా ప్రతి పల్లెలో కూడా నేడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకు నిర్వహించడం జరిగింది. మరి అందులో భాగంగానే అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రధాన కేంద్రంలో బిర్సా ముండా గారి యొక్క కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. అయితే ఒక పక్క మీరు కేంద్ర ప్రభుత్వం ఒక పక్క జనజాతి దివాస్ అనే ప్రోగ్రాంతో ఈరోజు ఆదివాసుల్ని గౌరవించాలి, ఆదివాసీ సమాజాన్ని గౌరవించాలి, ఆదివాసీ హక్కుల్ని గౌరవించాలి, ఆదివాసీ చట్టాల్ని గౌరవించాలి, ఆదివాసీ ప్రాంతాన్ని ప్రొటెక్షన్ చేయాలన్న ఉద్దేశంతో బిర్సా ముండా గారి యొక్క జయంతి వేడుకల సందర్భంగా మీరు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. మరి మీరు ఇటీవల కాలంలో ఒక ఆదివాసీ బిడ్డని హిడ్మాని ఎన్కౌంటర్ చేయటం జరిగిందని చెప్పేసి మరి పత్రికల్లో చూస్తా ఉన్నాం. ఇది ఎంతవరకు మరి ఒక ఆదివాసీ బిడ్డ కేంద్ర కమిటీ వరకు మరి ఆయన అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని, అక్కడ ఉన్నటువంటి ఆ మరి ఆ ప్రాంతాన్ని కాపాడుకోవాలి. ఏదైతే ఆదివాసుల సంపదలు ఉన్నాయో, ఏ ఆదివాసుల హక్కులు ఉన్నాయో, ఆదివాసీ చట్టాలు ఉన్నాయో, ఆ జీవాలన్నీ కూడా కాపాడుకోవాలన్న ఉద్దేశంతో ఆయన సాయుధ పోరాటం చేపట్టి అక్కడ పోరాటం చేసేటటువంటి ఒక పోరాట ఆదివాసీ బిడ్డని మరి మీరు నిర్దాక్షిణ్యంగా ఎన్కౌంటర్ చేశారని చెప్పేసి నేను పత్రికల్లో చూస్తా ఉన్నాం. మరి కేంద్ర ప్రభుత్వం ఒకటి ఆలోచన చేయాలి. మరి ఇటీవల కాలంలో ఆ ఏదైతే ఆపరేషన్ కాగర్ పేరుతో నక్సలైట్ ని, మావోయిస్టుల్ని అంతం చేయాలని చెప్పేసి మరి మీరు ఆ పూనుకున్నారు. అందులో భాగంగానే మరి హిడ్మా గారు లొంగిపోవాలన్న ఉద్దేశంతో సాయుధ పోరాటాన్ని విడిచిపెట్టి ఆ మరి జన జనజీవనంలో ఆ కలిసి కలవాలని చెప్పేసి ఆయన ఆ మరి వచ్చినప్పుడు మీరు నిర్దాక్షిణ్యంగా ఆయన్ని పట్టుకొని మారేడుమిల్లి ప్రాంతంలో ఎన్కౌంటర్ చేశారని చెప్పేసి మరి నేను పత్రికల్లో చూస్తా ఉన్నాం. అది ఆయనకున్నటువంటి ఆరు రాష్ట్రాలు ఆరు రాష్ట్రాల ప్రభుత్వాలు ఆయనకు ఆరు కోట్లు ఆయన పట్టించిన ఆయన చంపిన ఆ మరి ఆరు కోట్ల రూపాయలు ఆ రివార్డుగా ఇచ్చేటటువంటి ప్రకటన చేసి ఉన్నారు. ఆ రివార్డు కోసము, ఆ అవార్డు కోసము ఆయన పట్టుకొని చంపారన్న ఆ మరి అపోహ నేడు నేడు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఆ అపోహ ఉన్నది. కావున దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే ఇది ఆ మరి ఎన్కౌంటరా, బూటకపు ఎన్కౌంటరా లేదైతే ఎన్కౌంటరా అన్నది ఆ నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం ఉన్నది. తక్షణం మీరు సిట్టింగ్ జడ్జితో, సుప్రీంకోర్టు జడ్జితో కానీ మరి రాష్ట్ర హైకోర్టు జడ్జితోని ఇమీడియట్ లో మీరు అది ఆ సిట్టింగ్ జడ్జితో మనం విచారణ జరిపి అది బూటకపు ఎన్కౌంటరా లేదంటే ఎన్కౌంటర్ అన్నది తేల్చి ఏదైతే అధికారుల మీద ఉన్నటువంటి ప్రజలకి అధికారుల మీద ఉన్నటువంటి అపోహ కేవలం వారికి ఇచ్చేటటువంటి రివార్డు మీదనే, అవార్డు మీదనే ఉద్దేశించి పట్టుకొని చంపేశారన్నటువంటి అపోహ ఉన్నది. కావున తక్షణం అది తేల్చి తేల్చి ఆదివాసులకు ఉన్నటువంటి అపోహల్ని తొలగించవలసినటువంటి అవసరం ఉన్నదని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.